నిర్భయంగా ఉంటాడు. ఈ భూమిని సృష్టించిన సృష్టికర్త ఈ రోజు నిర్భయంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, సమాధానంగా ఉన్నాడు. తన కుమారుణ్ణి తెచ్చి వచ్చేసి, బిడ్డ నీ పని అయిపోయిందా, నా కుడి పార్శ్వం కూర్చో, శత్రుని పాదపీఠం కాడికి వస్తాడు రా అని. ఎంత గంభీరం అండి చెస్ ఆట. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. గుర్రాలు తన పని గుర్రాలు చేస్తాయి, ఒంటెలు తన పని ఒంటెలు చేస్తాయి, సైనికుడు తన పని సైనికుడు చేస్తాడు. మీరు ఈరోజు స్వాతంత్రులు, మీరు ఈరోజు స్వాతంత్రులండి. దేవుడు చెప్పాడు గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో, మీరు క్రీస్తు మనల్ని స్వాతంత్రంగా చేసి ఉన్నాడు. ఆ గ్రహింపు, ఆ తాడు మనకు రాకపోతే మనము చాలా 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 మూల్యము చెల్లించక తప్పదు. మూల్యం చెల్లించాలి. మనం స్వాతంత్రులు అని సైనికుడు తన సైనికుడు పనిచేసినప్పుడు, ఒంటెలు తన ఒంటెలు పని చేసినప్పుడు చెస్ ఆట కొందరికి తెలియకపోవచ్చు, క్షమించండి. ఇది చాలా జ్ఞానం ఉన్న ఆట, జ్ఞానవంతులు ఆడతారు. చాలాసార్లు ఓడిపోయానండి నేను, దాంట్లో సమాధానం పొందాను. నా జీవితంలో చాలాసార్లు ఓడిపోయానండి, సమాధానం పొందాను. ప్రతిసారి నేను ఓడిపోయినప్పుడు అలా దాని మీద ఆసక్తి పెరిగేది, కసి పెరిగేది, కోపం, ద్వేషం, అహం, అసూయ ఒక్క రోజులోనే పోవండి. ఆ సమయము నా గడియను మీకు తెలియనే తెలియదు. బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకోవాలంటే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు తండ్రి, నా నిమిత్తము మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగునని చెప్పు తండ్రి. పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును తండ్రి. మీరు మాకు తోడుగా ఉన్నారు. యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.